నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఏది చేసినా పని కావటం లేదు, ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంది. ఇలాంటి ఇబ్బందులతో బాధపడే వారికి తేలికైన మార్గం గురించి చెప్పబోతున్నాను. చాలా మంచి పరిహారాన్ని తెలుసుకోబోతున్నాము. ఎందుకు ఈ విధానాన్ని ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి, ఏ విధంగా చేయాలో చూద్దాము. ఏ విధంగా చేస్తే త్వరగా ఫలితం వస్తుందనేది చూద్దామండి. మీరు ఏ పని చేసినా అది బిజినెస్లో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఏది మొదలుపెట్టినా మీకు ఏదో ఒక రకంగా ఆటంకం వస్తుంది. అప్పుడు ఈ ప్రయోగాన్ని చేయొచ్చు. ఆ పని చేసేటప్పుడు మధ్యలో అది ఆ పని అనేది ఆగిపోవడము, ఆ పని అనేది పూర్తి కాకపోవడము, సంవత్సరాల సంవత్సరాలు దాని గురించి ప్రయత్నాలు చేస్తున్నారు, అలాంటి ఇబ్బందులు పడుతున్నారు. అప్పుడు ఈ పరిహారాన్ని చేయొచ్చు. ఇక చదువుకున్న విద్యార్థులు, ఉద్యోగం ప్రయత్నం చేస్తున్నవారు, ఇంటర్వ్యూకి వెళ్ళినా ఆ ఉద్యోగం రాకపోవడము, చేస్తున్న ఉద్యోగం అనేది స్థిరత్వం లేకపోవడము, ఎక్కువసార్లు ఉద్యోగం మారవలసి రావడము, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నా కానీ ఈ పరిహారాన్ని చేయొచ్చు. అలానే మీ పిల్లలకు వివాహానికి సంబంధించి అన్నీ మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత ఎంగేజ్మెంట్ అనుకున్నారు. ఆ ఎంగేజ్మెంట్ అయిన తర్వాత అది ఆగిపోవడము, పెళ్ళికి సంబంధించి ఏదో ఒక ఆటంకం రావడము, మీరు ఏ పని మొదలు పెట్టబోతున్నా కానీ మనసులో ఏదో ఒక చింత, భయము, మీరు చేస్తున్న పనిలో సఫలత వస్తుందా లేదా అనేది అనుమానం, అలానే ఈ పరిహారాన్ని చేసేటప్పుడు కూడా అవుతుందా లేదని ఒక అనుమానం రావడం మీకు, ఇలాంటి అనుమానాలు ఉన్నప్పుడు ఏ పని అనేది సరిగ్గా జరగదండి. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ఆ సమస్యల నుంచి బయటపడడానికి కూడా ఈ పరిహారాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇలాంటి సమస్యల నుంచి బయటపడడానికి అతి తేలికైన పరిహారం అండి ఇది. ఇందాకే చెప్పుకున్నాం కదండి, ఈ పరిహారాన్ని మొదలుపెట్టే ముందు మనం ఏదైతే ఒక సమస్య, చింత, ఇదంతా మానసిక భయము, ఇవి ఏవైతే ఉన్నాయో ఆ పనులు కావు, ఒక రకమైన భావం, ఇక ఇవన్నీ కూడా పనిచేస్తాయా లేదా అని ఒక భయం కూడా ఉంటుంది మీకు. మన మనసు నేచర్కి దగ్గరగా లేకపోవడం, దాని నుంచి వచ్చే మన మనసులో ఉన్న ఒక నెగిటివ్ ఫోర్స్ అనేది మనల్ని ఏ పని కూడా చేయనివ్వదు. అలాంటి సమస్య నుంచి బయటపడడానికి ఈ పరిహారం. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. ఈ పరిహారాన్ని నెలసరి టైంలో కూడా చేసుకోవచ్చండి. ఏ రోజు నుంచి అయినా సరే మొదలు పెట్టుకోవచ్చు. ఇక పరిహారానికి కావాల్సినవి ఏంటో ఒకసారి చూసేద్దాం. ఒక మట్టి కుండ కానీ లేదా ఒక మట్టి ప్రమిద కానీ తీసుకోండి. ఈ రెండిట్లో నుంచి ఏదో ఒకటి తీసుకోండి. అలానే ఒక కొత్త నల్లటి క్లాత్ కావాలి, యాలకులు కావాలి. మరి ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలనేది చెప్తానండి ఇక్కడ. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. ఈ పరిహారం మీకు వర్త్ఫుల్ అనిపిస్తే కనుక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. కొత్తగా వచ్చి చూసేవారు మన ఛానల్లో ఎన్నో సమస్యలకు సంబంధించిన పరిహారాలు ఉన్నాయి. ఒకవేళ ఈ పరిహారం మీకు ఉపయోగపడకపోయినా వాటిలో నుంచి మీకు ఏదో ఒకటి ఉపయోగపడచ్చు. అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ ఆన్లో పెట్టుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మీకు నోటిఫికేషన్స్ ఎక్కడ మిస్ కావు. సరేనండి, ఇక పరిహారం మాటకు వెళితే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసేటప్పుడు ముందు మన మానసిక స్థితిని సరిగ్గా తెచ్చుకోవడానికి ఈ పరిహారం అనమాట. ఏదైనా నమ్మినప్పుడు మాత్రమే జీవితంలోకి మనం ముందుకెళ్ళగలుగుతాం. నమ్మనప్పుడు పొరపాటును కూడా ముందుకెళ్ళరు. ఎదుటి వారి గురించి ఆలోచించినా, ఎదుటి వారి గురించి ఏడుస్తున్నా జీవితంలో సఫలత రాదు. మన గురించి మనం ఆలోచన చేసుకోవాలి. ప్రకృతితో ప్రేమతో ఉండాలి, సద్భావన ఉండాలి, మంచి బుద్ధితో ఉండాలి. ధర్మ బుద్ధితో అలా ఉన్నప్పుడు ప్రకృతి సహాయం మనకు బాగా చేస్తుంది. అయితే ఇక ఈ పరిహారాన్ని అయితే ఉదయం నుంచి సాయంత్రం లోపుగా ఎప్పుడైనా చేయొచ్చు మీరు. ఇక్కడ ఈ పరిహారంలో భాగంగా ఒక పదకొండు యాలకులు కావాలి, ఒక నలుపు రంగు కొత్త క్లాత్ కావాలండి. ఈ విధంగా తీసుకున్న కొత్త క్లాత్లో ఈ పదకొండు యాలకుల్ని ఈ విధంగా పెట్టి మూటగా కట్టేయాలి. అయితే తీసుకున్న కొత్త క్లాత్ అనేది కాస్త అరచేతంత తీసుకుంటే సరిపోతుందండి. పదకొండు యాలకులే కదా మూటగా కట్టడానికి, ఆ మాత్రం సరిపోతుంది. తర్వాత ఈ మూటని మీ తల చుట్టూతా ఒక ఏడు సార్లు క్లాక్ వైజ్గా తిప్పుకోవాలి. ఇక ఈ మూటని ఈ మట్టి ప్రమిదలో కానీ ఈ మట్టి కుండలో కానీ పెట్టండి. మట్టి కుండి కూడా కాస్త చిన్నపాటిదే తీసుకోండి, పెద్దది అవసరం లేదు. ఇక్కడ చూపించినంత సరిపోద్దండి. అయితే ఈ రెండిట్లో నుంచి ఏదో ఒక దానిలో పెట్టండి. నేనైతే మట్టి కుండలోనే పెట్టి చూపిస్తున్నాను. అలా మట్టి కుండలో పెట్టేసిన తర్వాత మీ పెరట్లో మట్టి ఉంటే కనుక అక్కడ గుంట తీసి ఆ గుంటలో దీనిని పాతి పెట్టేయండి. గొయ్యి తీసి పాతి పెట్టి పైన మట్టితో కప్పేయండి. ఒకవేళ అలాంటి అవకాశం లేనప్పుడు ఇంట్లో ఒక కుండి పెట్టుకొని దానిలో మట్టి పోసి దానిలో ఈ మట్టి కుండ పెట్టేసేసి పైన మట్టి పోసేసి మామూలుగా కొంచెం వాటర్ పోయండి. మీరు పెరడు మట్టిలో పెట్టినా లేదంటే కుండీలో పెట్టినా కానీ నీరు పోయండి. అలా నీరు పోసిన తర్వాత మీ మనసులో ఉన్న మానసికమైన ధైర్యం లేకపోవడము ఇవన్నీ కూడా ఉన్నాయి కదండి సమస్యలు, అవన్నీ కూడా తొలగిపోవాలని కోరుకోండి. ఇలా పెట్టేసి వదిలేయండి. మళ్ళీ ఏమైపోతుందో ఏంటో ఇలాంటి అనుమానాలు మాత్రం పెట్టుకోకండి. అలాంటి మానసిక భావాన్ని అయితే వదిలేయండి. ఈ పరిహారాన్ని ఒక్కసారి చేస్తే సరిపోతుంది. అయితే మీ పనులకు ఆటంకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తయిపోయిన తర్వాత మీరు ఎక్కడైతే పాతి పెట్టారో అక్కడ తులసి మొక్కను నాటండి. అంటే ఆ పెట్టిన పైన పా నాటండి అనమాట. ఇక కుండీ కానీ ఎక్కడైతే మీరు పెట్టారో మీరు అనుకున్న పని పూర్తయిన తర్వాత తులసి మొక్క నాటాలన్నమాట. ఈ పరిహారం చేయడం వల్ల మీరు చేస్తున్న పనుల్లో విజయం లభిస్తుంది. అదృష్టం మీతో పాటే ఉంటుంది. ఇంటి లోపలికి ఎటువంటి చెడు శక్తులు ప్రవేశించవు. ఇంటి మీద తంత్రమంత్ర ప్రయోగాలు పనిచేయకుండా రక్షగా కాపాడుతుంది ఇది. ఇది సిద్ధి ఉపాయం అండి. ఈ పరిహారంలో భాగంగా ఎలాంటి నియమాలు లేవు. కుటుంబ సభ్యుల కోసం కూడా చేయొచ్చు మీరు, లేదంటే మీకు మీరుగా కూడా చేయొచ్చు, కుటుంబం కోసం కూడా చేయొచ్చు. మానసికమైన భావన ఉన్న వారికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఈ విధంగా చేయండి, అదృష్టం కలిసి వస్తుంది. ప్రతి పనుల్లోనూ విజయం తప్పకుండా లభిస్తుంది. మనస్ఫూర్తిగా ప్రయత్నం చేయండి. మెల్లమెల్లగా కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. తప్పకుండా చేసుకొని మంచి లాభాలు పొందండి. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఒక్కసారి మీరు బ్యాక్ వెళ్ళి చూడండి. చెప్పినవి కాకుండా ఇంకేమైనా డౌట్స్ వస్తే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయని వారు ఇప్పటి వరకు ఉంటే కనుక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.